Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో తల్లికి వందనం ఇంకా డబ్బులు రానివారు ఇలా చేస్తే మీకు డబ్బులు అయితే పడతాయండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోను చివరి దాకా చూడండి. అలాగే స్కూళ్ళు కాలేజీలు కూడా రేపు బంద్ కాబోతున్నాయి. మరి డబ్బులు పడతాయో లేదో అని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోను చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని ఆల్లో పెట్టుకొని పెట్టుకోవడం మర్చిపోవద్దండి. ఓకే చూడండి ఫ్రెండ్స్, మనకి తల్లికి వందనం డబ్బులు పదమూడవ తేదీ నుంచి చాలామందికి అయితే పడుతున్నాయి. పద్నాలుగవ తేదీ శనివారం రావడంతో సో సగం మందికి పడ్డాయి, సగం మందికి పడలేదు. ఇంకా పదహైదవ తేదీన పదహైదవ తేదీన ఆదివారం గనక చాలామందికి అయితే బ్యాంకులు సెలవు గనక పడలేదు. ఇంకా సోమవారం నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు డబ్బులు పడడం అయితే జరుగుతుంది. అయితే ఎవరికైతే ఇరవై ఆరవ తేదీలో పడలేదో వారు ఈ యొక్క ఎన్పిసి ఎన్బిఎం అప్లికేషన్ మన వాట్సాప్ ఛానల్లో ఇచ్చాను, వెళ్ళి అక్కడ చెక్ చేసుకోవడం. ఆ లింకు అక్కడికి ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే అక్కడ మీకు ఎంతమంది పిల్లలు ఎలిజిబుల్ అయ్యారు, ఎంతమందికి డబ్బులు పడ్డాయి, ఎంతమందికి రిజెక్ట్ అయినాయి, కారణాలు ఏంటో తెలుస్తుంది. సో ఆ రిజెక్షన్ బట్టి మీకు మీరు ఏవైతే రిజెక్షన్ అంటే మీకు current bill, income tax, knowledge చక్రాలు, వాహనము ఏంటనేది మీకు మీరు వెళ్ళి ఈ యొక్క సచివాలయంలో మీరు కనుక మనమిత్ర వాట్సాప్లో కూడా మీరు అప్లికేషన్ కానీ లేదా కంప్లైంట్ కానీ మీరైతే రిక్వెస్ట్ చేసుకోవచ్చు. సచివాలయం కూడా వెళ్ళకుండానే అందించినట్లయితే మీకు అవ్వడం జరుగుతుంది. అయితే రేపు ఎవరైతే ఈ కార్మికులు ఉన్నారో, అంటే ప్రభుత్వం ఏమని రూల్ పెట్టిందంటే గ్రామాల్లో పదివేల రూపాయలు, సిటీలో పన్నెండు వేల రూపాయలు, అంటే ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో అలాంటి వారందరికీ లిస్టు నుంచి తొలగించడం జరు ఉండడం జరిగింది. సో ఈ పారిశుద్ధ్య కార్మికులు నిన్న డబ్బులు పడకపోవడంతో ప్రభుత్వం వీలైతే కార్య కార్యాలయాలు ఉంటాయో, ఎంఆర్ఓ ఈ ఆఫీసులు ఉంటాయో అక్కడికి వెళ్ళి ధర్నా చేయడం జరిగింది. కార్మికులకు, అంగన్వాడీ ఆశా వర్కర్లకు ఎవరైతే పదహైదు వేలు మించి జీతాలు ఉంటాయో వారు కూడా తక్కువ వారే, వారికి కూడా ఈ యొక్క అవసరం ఉంది, వారి పిల్లలు కూడా చదువుకుంటారని ధర్మ ధర్నా చేయడం జరిగింది. అయితే అయితే ఈ యొక్క ధర్నాని విధృతం అయితే చేయబోతున్నారనమాట. అంటే రాష్ట్రంలో ప్రతి స్కూల్లో చదివేటువంటి కార్మికుల పిల్లలకు ఈ అంగన్వాడీ ఆశా వర్కర్లు ఎవరైతే గ్రామాల్లో చిన్న చిన్న చేసుకునే వాళ్ళు ఉంటారో వాళ్ళకి కూడా డబ్బులు వేయాలని ఈ ధర్నాలు అయితే చేయబోతున్నారు అనమాట. సో రేపు మ్యాక్సిమం స్కూల్లో కాలేజీలో అయితే వా వారైతే రాబోతూ ఉన్నారు. దీన్ని ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతం అయితే చేయబోతున్నారనమాట. సో ఈ యొక్క బంద్ ఒకవేళ ఉన్నట్లయితే రేపు బ్యాంకులు కానీ బంద్ చేసినట్లయితే డబ్బులు అయితే పడవు, కానీ తీసుకోవడానికి అవకాశం అయితే ఉండదు. సో మీకు ఏదైనా కారణం చేత రాకపోతే సచివాలయానికి వెళ్ళండి, మీకు డబ్బులు వేస్తారు. అలాగే వాట్సాప్ గవర్నెన్స్లో కూడా మీరు తల్లికి వందనం కంప్లైంట్ అయితే చేయవచ్చు. మీకు వాట్సాప్ గవర్నెన్స్ నెంబరు మీకు తెలుసు కదా, అందులో ఉండడం అయితే జరుగుతుంది. Nine double five zero two three అని ఆల్రెడీ నేను చూపించాను కదా. లేదా వాట్సాప్ గవర్నెన్స్ నెంబర్ అని మీరు కొట్టండి, వాట్సాప్లో అయినా వస్తుంది, లేదా గూగుల్లో రావట్లేదు జరుగుద్ది. అందులో మీరు కంప్లైంట్ ఇవ్వడానికి ఇరవై ఆరవ తేదీ లాస్ట్, తర్వాత ఎటువంటి కంప్లైంట్స్ తీసుకోరు. ఒకరికి ఒకరు వచ్చి ఇంకొకరికి రాకపోయినా కూడా మీకు డబ్బులు పడే అవకాశం అయితే మ్యాక్సిమం ఉందన్నమాట. అలాగే సచివాలయానికి సంబంధించి నైన్టీన్ సిక్స్టీ సెవెన్ కానీ నెంబర్ ఇస్తారో ఆ నెంబర్ ప్రస్తుతానికి పని చేయట్లేదు. కానీ మరలా మనకు వాట్సాప్ గవర్నెన్స్ ఇచ్చారు కనుక కాల్ నెంబర్ ఏదైనా ఉంటే దాన్ని బట్టి మీకు మరలా నేను వీడియో చేసి చెప్తాను. ఏదైనా సమస్య రెటిఫికేషన్ అయితే మీరైతే ప్రస్తుతానికి ఇన్ఫర్మేషన్ ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ చేయండి, మీకు ఖచ్చితంగా నేనైతే రిప్లై ఇస్తాను. Thanks for watching. Thank you. Have a nice day.